అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 1వ శ్లోకం భావంతో. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. భావము: అమ్మా, శివుడు శక్తితో కలిసి ఉన్నప్పుడు మాత్రమే సృష్టి స్థితి లయాలను చేయుటకు సమర్థుడవుతున్నాడు. శక్తితో కలయిక లేనప్పుడు అతడు స్వయం ప్రకాశ రూపుడైనప్పటికీ స్పందించుటకు కూడా సమర్థుడు కాడు. అందువలన హరిహర బ్రహ్మాదులచే ఆరాధింపబడే నిన్ను మ్రొక్కుటకు గాని స్తుతించుటకు గాని పుణ్యము చేయువారు ఏ విధంగా సమర్థులవుతాడు? బహుజన్మల పుణ్య సంపద లేనివాడు దేవిని నమస్కరించలేడు, స్తోత్రించలేడు అని భావము. శ్రీమాత్రే నమః.